మిత్రులారా, రెండు వేల ఇరవై ఐదు సంక్రాంతి తెలుగువారి ప్రియమైన పండగకు పండగకు ఇచ్చినంత ఇంపార్టెన్స్ సినిమాలో కూడా ఇస్తుంటారు. ప్రతి సంవత్సరం అది ఆనవాయితీగా కొనసాగుతున్నది. ఈ సంవత్సరం గేమ్ చేంజర్, డాకు మహారాజ్ సంక్రాంతికి వస్తున్న సినిమాలు. సరే, మనం గేమ్ చేంజర్ మాట్లాడుకున్నాం. ఇప్పుడు డాకు మహారాజ్ చిన్న సినిమా, రెండు గంటల ఇరవై ఐదు నిమిషాలు. బాబీ గారి పనితనం, స్క్రీన్ ప్లే, పక్కా ప్లాన్ చాలా బాగున్నాయండి. అది గొప్ప ప్లస్ పాయింట్. ముఖ్యంగా బాలకృష్ణకు కొత్తగా చూపడం, ఇది కూడా ఒక మంచి ప్లస్ పాయింట్. తమన్ యొక్క మ్యూజిక్ కూడా చాలా గొప్పగా ఉంది. ఇక సినిమా టేకింగ్ హాలీవుడ్ స్థాయిలో చాలా గొప్పగా ఉంది. ఇవా ఇవండి మంచి ప్లస్ పాయింట్స్. ఇంకా మైనస్ పాయింట్స్కి వస్తే కథలో ఆ బలం తగ్గిందండి. ఇప్పుడు ఒక సామాన్యంగా చేరడం, అతని ఫ్లాష్ బ్యాక్ ఏదో ఉండడం, ఆ ఫ్లాష్ బ్యాక్ మళ్ళీ అక్కడ పరిస్థితులు, అక్కడికి ఎవరికో ఎవరికో అతను రక్షించి ఉంటాడు, లేకపోతే పెద్ద దాంట్లో ఇరుక్కొని ఉంటాడు, తర్వాత ఇంకొకరిని రక్షించడానికి వచ్చాడు అనేది ఆ భాష నుండి, హిందీ హమ్ నుండి వస్తూనే ఉంది. సమరసింహారెడ్డి వీళ్ళు చాలా ఉన్నాయి. ఈ సినిమాలో కూడా ఒక అమ్మాయిని కాపాడేదానికి, తాత దగ్గర ఉండేటువంటి అమ్మాయిని కాపాడేదానికి డాకు సింగ్ అనేటువంటి ఒక ఖైదీ తప్పించుకువచ్చి ఇక్కడ నానాజీ అనే పేరుతో ఆమెను రక్షించే ప్రయత్నాలు చేస్తుంటాడు. లోకల్ ఎమ్మెల్యే నుండి లేకపోతే లోకల్ రౌడీస్ నుండి థ్రెట్ ఉంటుంది అక్కడ, ఎందుకంటే గంజాయి. ఇప్పుడు కథ అనవసరం. తర్వాత అక్కడ ఇక్కడికి వచ్చిన తర్వాత ఇంకా అతని ఫ్లాష్ బ్యాక్, ఒకప్పుడు అతను సీతారాం అని, ఆ సీతారాము ఇంజనీరు, ఆ ఇంజనీరు ఒక చెంగల్ ప్రాంతంలో అక్కడి వారికి నీటి సమస్యను ఇంజనీర్ ఏ రకంగా పరిష్కరించగలిగాడు, ప్రభుత్వ కలెక్టర్ సహకారము, లోకల్ గవర్నమెంట్ సహకారం లభించకపోతే అతను ఒక డాకుగా మారాల్సి వచ్చింది. అంటే అక్కడ ఇంతకుముందు డాకు మహారాజు అనే ఒక వ్యక్తిని గౌరవిస్తూ ఉంటాడు, చనిపోయి ఉంటాడు. ఆ ఆ రూపంలో వచ్చి అందరికీ సహాయపడుతూ ఉంటాడు. తుదకు ఆ అమ్మాయిని ఏ రకంగా రక్షించాడు. ఇది కథ. ఇంకా మైనస్ పాయింట్స్కి వస్తే ఏవైతే ప్లస్ పాయింట్స్ ఉన్నాయో అవే మైనస్ పాయింట్స్గా మారడం విశేషం. అంటే తమన్ మ్యూజిక్ చాలా బాగుంది, రొటీన్ ఆ తర్వాత దాన్ని ఏమంటారు, చాలా వెరైటీగా ఉంది, రొటీన్. ఫైట్స్ బాగున్నాయి, రొటీన్. కొత్తదనం ఏమీ లేదు, బట్ టేకింగ్ కొత్తదనం ఉంది. ఇంకా మైనస్ పాయింట్స్, ఆ రౌద్రం ఎక్కడో కనిపించలేదు. బాలకృష్ణలో ఉండే ఆ రౌద్రం చాలా సైలెంట్గా తీసుకొచ్చాడు, బాగుంది, కొత్తగా ఉంది. బట్ ఎంతవరకు బాలకృష్ణ అభిమానులు దీన్ని ఇష్టపడతారు గాడ్ నోస్. ఒకటి. రెండవది, రొమాన్సు, కామెడీ ఇవి లేవు. ఫ్యామిలీ, తల్లి తండ్రి బ్రదర్స్, ఇంతకుముందు ఆయన సినిమాలు బ్రహ్మాండంగా ఉంటుంది అనమాట, అది కూడా లేవు. ఇక నాకు అర్థం కాని ఒక సీన్ ఏంటంటే, ఏ పాపనైతే అతను రక్షించదలుచుకున్నాడో, ఇప్పుడు కథ వివరి కథను ఒక పాయింట్ ఇప్పాల్సి వస్తుంది. ఆ పాప ఒక మెయిన్ విలన్ సన్నీ డయాల్, బాబీ డయాల్ యొక్క కూతురు. వాడే అమ్మాయిని చెప్పాలని కోరిక లేదు, తీసుకెళ్ళి నా స్థాయిలో నేను పెంచుకుంటాను, నా స్థా నాలాగే ఆమెను కూడా ఒక ఠాగూరు రౌడీగా తయారు చేస్తా అంటాడు. కాకపోతే ఆ బాబీ డయాల్ భార్య చనిపోతూ చనిపోతూ బాలకృష్ణ అన్నా అని పిలిచి నా కూతుర్ను కాపాడన్నా అంటుంది. ఈ కాపాడన్నా అనే మాట మీద మొత్తం సినిమా లాగారు. బాగుంది. సరే, సినిమా అయిపోతుంది, పాపను రక్షిస్తాడు, ఆ అమ్మాయి తల్లి కూడా చనిపోతుంది, బాబీ డయాల్ చనిపోతుంది. అంతా అయినాక అతను జైలుకి వెళ్ళి వచ్చిన తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత, అంటే ఏదో after some years, last scene Balakrishna భార్య ప్రెగ్నెంట్గా ఉండి ఉంటుంది. ఆమె వెళ్ళేటప్పుడు అతను బాలకృష్ణ కొడుకుని చూపిస్తాడు, కానీ క్లోజప్లో ఆ అమ్మాయి టెన్ ఇయర్స్ తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది ఎక్కడే కానీ సినిమా మొత్తం అమ్మాయి మీద ఉంటుంది, లాస్ట్లో చూపలేదు. ఆ పాయింట్ మీద అతను హైలైట్ అంతగా హైలైట్ ఎందుకు చేశారో అర్థం కాదు. ఇక పాటలు లేకపోవడం చాలా గొప్ప విషయం, చాలా బాగుంది. ఆ స్పీడ్ మెయింటైన్ చేశాడు, కానీ ఆ స్పీడులో అక్కడక్కడ కన్ఫ్యూజన్. బాలకృష్ణ ఎక్కడో ఉంటాడు, సడన్గా వచ్చేస్తాడు. తర్వాత ఆ ఫైట్స్లో, సరే ఫైట్స్లో ప్రతి సినిమాలో అతిశయోక్తి చూపిస్తున్నారు కాదని నేను. ఇక ఒక అమ్మాయి రచించడం ఆల్రెడీ నేను చెప్పాను, లేడీ క్యారెక్టర్స్ అని చాలా చక్కగా చేశారు. ముఖ్యంగా కొంతమంది నటులు కూడా చాలా బాగా చేశారు, బాగా చేయించాడు బాబీ. ఆ లేడీ క్యారెక్టర్స్లో ఫస్ట్ శ్రద్ధ అమ్మాయి శ్రీనాథ్ కలెక్టర్గా చాలా బాగా చేసింది ఆమె. ఆ తర్వాత ప్రజ్ఞా జైపాల్ భార్యగా. ఇక ఈ అమ్మాయికి ఊర్వశి శ్రీధర్కి ఒక ఏదో చిన్న రోల్ ఇచ్చి ఐటమ్ సాంగ్ కోసం బాగానే ఉంది, ఇంకొక క్యారెక్టర్ నాకు పేరు తెలియదు కానీ వీళ్ళ డాకు మహారాజ్ గ్రూప్లో ఇంకొక అమ్మాయి ఉంటుంది. ఆ గ్రూప్లో క్యారెక్టర్స్ కూడా బాగా చేశారు. కొంతమంది నటులు అండి, కొత్త నటులు చాలా బాగా చేశారు. వాళ్ళ పేర్లు రిషి, రవికిషన్, చౌదరి, చాందిని, వీళ్ళన్నీ చాలా బాగా చేశారండి. వీళ్ళు చాలా బాగా చేశారు, చాలా బాగా చేయించారు. ఇప్పుడు సినిమా యొక్క ఇంత గొప్పతనాన్ని మన వాళ్ళు ఎంతవరకు యాక్సెప్ట్ చేస్తారు? ఇంటర్వెల్కు బాగా చాలా బాగుంటుంది, ఇంటర్వెల్ తర్వాత కొంచెం స్లో అవుతుంది. కాకపోతే బాలకృష్ణ మార్క్ లేదు. ఎలివేట్ చేశారు, బాలకృష్ణ బాగా చూపించారు, చాలా బాగుంది అనేక సందర్భాల్లో. కానీ ఆ రౌద్రం, ఆ మీసం తిప్పడం, తొడగొట్టడం అలాంటివి ఉంటాయి ఆయనకు. అది లేకపోతే అసలు జనాలు పట్టించుకోరు. అంతటి ఆ రౌద్రాన్ని తక్కువ సందర్భాల్లో ఆ డైలాగ్స్ చూపించారు. కాబట్టి సినిమా ఫస్ట్ హాఫ్ బాగుంది, సెకండ్ హాఫ్ పర్వాలేదు, కానీ తప్పకుండా చూడదగ్గ సినిమా. ఇక విషయం ఏంటంటే గేమ్ చేంజర్ ఫ్లాప్ కావడం వల్ల దీనికి ఇంకా హైప్ తీసుకొచ్చారు యూట్యూబ్ వాళ్ళు, పేపర్ వాళ్ళు, టీవీ, మా సోషల్ మీడియా. అంటే same game changer changer flop అనేది మాత్రాన ఇది దీన్ని హిట్గా రావాల్సిన రాయాల్సిన అవసరం లేదు. ఒకవేళ ఇది సోలోగా వచ్చింటే ఆ అబోవ్ యావరేజ్, బిలో యావరేజ్ అని చెప్పిండ్రు. గేమ్ చేంజర్ దృష్టిలో పెట్టుకుని ఇది బాగానుంది అంటున్నారు. గేమ్ చేంజర్కు డాకు మహారాజ్కు ఉండేటువంటి చిన్న తేడా ఏంటంటే టేకింగ్ అండి, మోడర్న్ టేకింగ్. గేమ్ చేంజర్ చూస్తున్నంతసేపు థర్టీ ఇయర్స్ క్రితం లేక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ క్రితం శంకర్ సినిమా చూసినట్టు ఉంటుంది. అది ఇప్పటి వరకు పెద్దగా నచ్చలేదు, ఎందుకంటే ఎన్నో సందర్భాల్లో టీవీలో చూసింటారు. ఇప్పుడు ఇది మోడర్న్ టేకింగ్ కాబట్టి దానికి అలవాటు పెట్టాడు, scene to scene, scene to scene, మంచి స్క్రీన్ ప్లే, ట్విస్ట్లు ఇవన్నీ అదండి. ఇంకా ఈ డాకు మహారాజ్ అంటే ఆ పేరుకు ఆ క్యారెక్టర్కు దీనికి సంబంధం లేదండి బాలకృష్ణకు. అక్కడ ఒక డాకు మహారాజు ఉండి ఉంటాడు ఎప్పుడు. ఈయనను బాలకృష్ణ సీతారామన్ చూసి ఆ డాకు మహారాజులాగా భావిస్తారు అంతవరకే. కాబట్టి డాకు మహారాజ్ సినిమాను ఒకసారి చూడవచ్చు. లేకపోతే ఇది పెద్ద గొప్ప ఎక్స్ట్రాడినరీ ఇండస్ట్రీ హిట్లు అని చెప్పలేను, కానీ ఒకసారి చూడదగ్గ సినిమా. చాలా పక్కడ్బందీ స్క్రీన్ ప్లేతో సినిమా థియేటర్లో కూర్చున్నంత వరకు బోరు కట్టదు.